హలో అండి, welcome back to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ vlog వచ్చేసి సండే రోజు షూట్ చేసిందండి. ఈరోజు అయితే చాలా పని చేశాను. మార్నింగ్ లేచి, ముందు రోజు పాపకి హెల్త్ బాగోలేదండి, హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఇంకా ఇంట్లో లేననమాట. ఇంట్లో ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా సండే రోజు మార్నింగే లేచి గిన్నెలన్నీ తోమేసి బట్టలన్నీ చాలా ఉతికానండి. కిచెన్ మొత్తం క్లీన్ చేశాను, చాలా పని అయితే చేశానండి. ఇంక ఈ పని అంతా అయిన తర్వాత నేను తలస్నానం అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి మీకు vlog షేర్ చేద్దాంలే అని చెప్పి నేను అనుకున్నానండి. కానీ ఈ వీడియోలో నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయింది. అదేంటో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ పని అంతా అయిన తర్వాత టిఫిన్ అయితే చేసామండి. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ఈరోజు వంట చేయటం, మా వారైతే మటన్ తీసుకొచ్చారు. మటన్ గోంగూర వండు వండమని చెప్పారు. సో నేను ఇంకా ఇది వండటం నేను ఎలా వండుతున్నానో అదంతా మీకు చూపిద్దాం అనుకున్నాను. అంతేకాదండి, కొంచెం ఫ్రీగా ఉన్నాను కదా, ఇంకా మా ఫ్యామిలీతో మేము ఎలా స్పెండ్ చేస్తాం టైం అదంతా షేర్ చేద్దామని అనుకున్నానండి. బట్ అనుకోకుండా మా వారేమో మా రిలేటివ్స్కి ఒక సర్జరీ అయితే చూద్దాంలే అని చెప్పి ఈరోజు ఖాళీగా ఉన్నాం కదా వెళ్దాము అని అన్నారనమాట. ఇంకా అటు వెళ్ళవలసి వచ్చింది. ఇంకా అందుకని పనంతా హడావిడిగా చేయవలసి వచ్చిందండి. సో అందువలన మొత్తం వీడియో అయితే తీయలేకపోయాను. ఇంక ఇక్కడ పొయ్యి మీద రైస్ను చారు పెట్టాను కదండి. ఈలోపు ఆనియన్ అవన్నీ కట్ చేసుకుందాంలే అని చెప్పి ముందు అన్నము చారు పొయ్యి మీద పెట్టేశాను. ఈ వీడియోలో మటన్ గోంగూర ఎలా వండుతాను ఏంటి అనేది కూడా చూపిద్దామని అనుకున్నానండి. కానీ అది సగం వీడియో తీసిన తర్వాత సిమ్ కార్డు ఉంది కదా నాది, నెట్వర్క్ చేంజ్ చేశారనమాట మా వారు. ఇంకా సిమ్ యాక్టివేట్ అయింది, సిమ్ చేంజ్ చేస్తానని చెప్పి మొబైల్ తీసుకున్నారు. ఇంకా కూర కూడా సగమే షూట్ చేయడం అయింది. ఇంకా నేను షూట్ చేసిన వరకు మీకైతే యాడ్ చేశానండి. ఇంక ఇక్కడ రైస్ ఉడికిపోయింది, చారు పెట్టాను కదా, ఈ అన్నం అయితే వార్చేస్తున్నానండి. నేను ఇక్కడ నా పనిలో ఉంటే అటు సైడ్ మా పాప చూసారా, ఇల్లు ఊడ్చి చెత్త ఎత్తుతుందనమాట. అలాంటి పనులన్నీ చేస్తూ ఉంటుంది, నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత పని చేసుకునే పనులు వేరే ఉంటాయిలేండి, అది వేరే విషయం. ఇంకా ఇలా ఈ వ్లాగ్లో నేను అనుకున్నది ఒకటైతే అయింది, ఇంకోటి అయిపోయిందండి. కానీ vlog అయితే తీసాను కదా, తీసినంత వరకు షేర్ చేద్దాంలే అయితే ఈ వీడియో అయితే పెడుతున్నానండి. నేనేమనుకున్నానంటే మామూలు టైంలో ఇంకా ఎలాగో అవ్వదు, కానీ సండే టైంలో అందరం ఇంట్లో ఉంటాం కనుక ఇంకా మేము మార్నింగ్ నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏది వండుకున్నా నలుగురం కలిసి కూర్చొని తింటామన్నమాట. సో మీకు ఆ వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను. బట్ హడావిడిలో టైం అయిపోతుందని మా వారు కంగారు పెట్టేసరికి హడావిడిగా తినేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసాను, గిన్నెలన్నీ తోమేసి ఎక్కడక్కడ అన్నీ సర్దేసి రెడీ అయిపోయి వెళ్ళామన్నమాట.
మటన్ గోంగూర రెసిపీ ఫుల్ రెసిపీ చూపిద్దామని అనుకున్నానండి, కానీ అవ్వలేదు. నార్మల్గా అయితే నేను నాన్ వెజ్లో ఏ స్పైసెస్ వాడనండి, అసలు ఘాటుగా కూడా చేయను, కాస్త చప్పగానే చేస్తాను. ఎందుకంటే పిల్లలు తింటారు కదా, కారంగా ఉంటే ఇంకా వాళ్ళు తినరు. నార్మల్గా అయితే ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు, ఇంకా అది కూడా లేకుండానే చేస్తాను. సరిపోయినంత ఉప్పు కారం వేసుకుంటాం అంతే, ఎక్కువ స్పైసెస్ అయితే వాడము. ఇంతకుముందు బాగా వాడేవాళ్ళమండి, ఎందుకంటే అప్పుడు పిల్లలు చిన్నవాళ్ళు కనుక తినేవాళ్ళు కాదు. ఇప్పుడు పిల్లలు తింటారు కనుక అసలు ఏ స్పైసెస్ వాడమండి, ప్లెయిన్గానే చేస్తాను. మసాలాలకు కొంచెం దూరంగానే ఉందాంలే అని చెప్పి ఇలా డిసైడ్ అయ్యాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న క్లిప్స్ తీసాను అనమాట. మటన్ కర్రీ మొత్తం వండేసిన తర్వాత చిన్న క్లిప్ తీసాను. వంట అంతా హడావిడిగా చేస్తాను కదండి, ఇంకా ఫాస్ట్గా వంట చేసుకొని భోజనం అయితే చేస్తామండి. భోజనాలు అయిన తర్వాత మార్నింగ్ క్లీన్ చేసిన గిన్నెలన్నీ ఇక్కడ సర్దేస్తున్నాను. ఈ గిన్నెలన్నీ సర్దేసి ఇప్పుడు తిన్న ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసి కిచెన్ని కొంచెం నీట్గా క్లీన్ చేసి పెట్టేద్దాంలే, మనం మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు హడావుడిగా ఉండదు కదా, కాస్త మనం అక్కడ లేట్ అయినా మనకి ఇబ్బంది ఉండదు, నైట్ వచ్చేసరికి కొంచెం పీస్ఫుల్గా ఉంటుందిలే అని చెప్పి అన్నీ క్లీన్ చేసి పెట్టుకుందాంలే అని సర్దేస్తున్నాను అనమాట. ఇక్కడ నాకైతే కిచెన్ ఎప్పుడు క్లీన్గా ఉండాలండి, నీట్గా ఉండాలి. ఎక్కడ అక్కడ గిన్నెలు అన్నీ ఉంటే చిరాగ్గా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడు గిన్నెలు అప్పుడు క్లీన్ చేస్తాను. మరీ పెద్దగా ఓపిక లేకపోయినా కొంచెం నీరసంగా ఉన్నా అలాంటప్పుడు వదిలేస్తాను, కానీ మ్యాక్సిమం గిన్నెలు షింక్లో అయితే ఉంచనండి. వంటగది నాకు క్లీన్గా ఉంటే నా మైండ్ రీఫ్రెష్గా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట నాకు. మీలో కూడా ఇలాంటి వాళ్ళు ఉండే ఉంటారండి, కామెంట్ చేయండి. నేను ఎంత క్లీన్గా పెట్టుకున్నా కానీ మళ్ళీ ఇల్లంతా ఖరాబ్ చేయడానికి పిల్లలు ఉన్నారులేండి. మా పాప అయితే ఈ లోపల ఉన్న బంగాళదుంపలు ఉల్లిపాయలు అన్నీ తీసుకెళ్ళి ఇంట్లో ఆడుతుంది. అవన్నీ మంచం కిందకి ఫ్రిడ్జ్ కిందకి ఇసురుతూ ఉంటుంది. ఎప్పుడన్నా ఇల్లు దులిపినప్పుడు ఉల్లిపాయలు బంగాళదుంపలు దొరుకుతాయండి మాకు ఫ్రిడ్జ్ కింద. ఇల్లంతా ఎలా ఉన్నా కానీ గిన్నెలన్నీ మాత్రం నాకు నీట్గా క్లీన్గా ఉండాలండి. నాకు గిన్నెలు ఎవరన్నా క్లీన్ చేస్తే అస్సలు నచ్చదు. నేనే ఒకటికి రెండు సార్లు కడుక్కుంటూ ఉంటాను. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, నాకేమన్నా ఓసిడి ఏమన్నా ఉందా ఏంటి, ఇంత దారుణంగా తయారయ్యాను అని అనిపిస్తుంది. ఎందుకో మరి నాకు అలా నచ్చదు. నా నేను క్లీన్ చేసుకున్నదే నాకు నీట్గా అనిపిస్తుంది అండి, ఇంకెవరన్నా క్లీన్ చేస్తే నీట్గా అనిపించదు. మేబీ ఇది కూడా ఒక ప్రాబ్లమే అనుకుంటా అండి, దీన్ని ఓసిడి అంటారేమో నాకైతే తెలీదు, కానీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఎవరైనా గిన్నెలు క్లీన్ చేస్తే నాకు నచ్చదు అనమాట.
మీలో కూడా ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, నా బర్త్డే రోజు వీడియో పెట్టాను కదా, దానికైతే చాలామంది విష్ చేశారు. విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. నిజంగా నన్ను ఇంత సపోర్ట్ చేస్తారని అయితే నేను అస్సలు అనుకోలేదు. నిజంగా నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారా అని అనిపిస్తుందండి. ఇప్పుడిప్పుడే వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో మీరు అందరూ కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తే కనుక మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానండి. లాంగ్ వీడియోస్కి టైం సరిపోవడం లేదని, పిల్లలతోనే సరిపోతుందని ఓన్లీ షార్ట్సే చేస్తున్నానండి. కానీ చాలామంది చూస్తున్నారు, లైక్ చేయటం మర్చిపోతున్నారు, కామెంట్ కూడా చేయట్లేదు. కానీ బర్త్డే అని చెప్పిన తర్వాత చాలామంది కామెంట్ చేశారండి, విష్ చేశారు నాకు. సో నాకు అది చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇక్కడ పని అంతా అయిపోయింది కదా, మార్నింగ్ ఉతికిన బట్టలన్నీ తీసి లోపల వేసేస్తానండి. అటు నుండి వచ్చిన తర్వాత ఇవన్నీ మడత పెట్టుకుందాంలే అని పక్కన పెట్టేశాను. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇంకా టీ పెట్టి మా వారికి ఇచ్చిన తర్వాత ఆయన ఒక నాకు ఒక షాక్ ఇచ్చారండి. అదేంటో తెలుసా? ఇప్పుడు వద్దులే, టూ డేస్ ఆగి వెళ్దాము చూసొద్దాము అని. నాకైతే చాలా కోపం వచ్చింది. పట్టుబట్టి మరి ఇప్పుడే వెళ్ళాలి, ఇంకోసారి వెళ్తానంటే మరి ఇంక అది అవ్వదు అని చెప్పి అరిశాను అనమాట. ఇంకా చేసేది ఏం లేక మళ్ళీ రెడీ అయ్యారు. ఆల్రెడీ ఆయన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వన్ వీక్ అయిపోయిందండి. చూడటానికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే పాపకి హెల్త్ బాగాలేదని చెప్పి. ఇంకా లేట్ అయితే బాగోదు కదా, వెళ్దాము అని చెప్పి పట్టుబట్టాను. ఇంకా తీసుకెళ్లారు. అదిను నేను అనుకున్న వీడియో షేర్ చేయటానికి కూడా అవ్వలేదు కదా. ఇంకా ఆయన అలా అనగానే నాకు కోపం వచ్చేసింది. ఇది ఫస్ట్ టైం ఏం కాదులేండి, ఎక్కడికన్నా వెళ్తే ఆయన అలాగే అంటారు. లాస్ట్ మినిట్లో వద్దు అని అంటాం ఆయనకు అలవాట్లేండి. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. మార్నింగ్ నుంచి ఇంట్లో పనంతా చేసి పనంతా అయ్యేసరికి నీరసం వచ్చేసింది. కాసేపు నిద్రపోదాం అనిపించింది. కానీ ఇంకా బతికిచ్చామంటే అవ్వదులే అని చెప్పి బయలుదేరిపోయాం. బండి ఎక్కామంటే ఇంకా మా పాపకి పాల బాటిల్ ఉండాలండి. అండ్ రోడ్డు మీద కనపడిన పువ్వులన్నీ కావాలి, కొయ్యమంటది అనమాట. ఇంకా పువ్వులు కోసిచ్చి పాలు పై పాలు అయితే పడుతున్నానండి. అది పాలు తాగుతూ అలా నిద్రపోతూ ఉంటుంది. మధ్యలో చోట ఆగాము ఫ్రూట్స్ తీసుకుందామని. ఫ్రూట్స్ ఏం కొందామన్నా చాలా రేట్లు అయితే చెప్తున్నారండి. ఇంకా ఫైనల్గా దానిమ్మకాయలు అయితే తీసుకున్నాము వన్ కేజీ. ఈ వీడియో చూసే వాళ్ళలో వైజాగ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ లొకేషన్ చూసి ఇది ఏ ఏరియా కొంచెం చెప్పండి, నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇంకా మేము వాళ్ళని కలిసి వచ్చి ఇంకా నైట్ ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోయిందండి. ఇంకా రిటర్న్లో మా పాప నిద్రపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.